ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. మార్చి 10వ తేదీ సోమవారం నాడు తులారాశి వారికి డబ్బు నగల విషయంలో జరిగేది ఇదే. మరి అదేంటి, ఏం జరగబోతుంది? మార్చి 10వ తేదీ తులారాశి వారికి సంబంధించి డబ్బులు నగల విషయంలో జరిగేది ఏంటో తెలుసుకోవాలనుకుంటున్న వారు తప్పకుండా ఎండ్ వరకు ఈ వీడియోని చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది.
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512.
మాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. చిత్త 3, 4 పాదాలు, స్వాతి 4 పాదాలు, విశాఖ 3 పాదాల్లో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. తులారాశికి అధిపతి శుక్రుడు. రాశిచక్రంలో ఈ యొక్క రాశి తులారాశి అనేది 7వ రాశి. తులారాశికి చెందిన వారు ఎత్తుకు పై ఎత్తులు వేయటంలో నేర్పులను చెప్పాలి. వీరు మేధావులుగా గుర్తింపును పొందుతారు. తమ జీవితంలో అత్యున్నత స్థానాలను ఈ యొక్క రాశి వారు అధిరోహిస్తారు. ఇందులో జన్మించిన వారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురైన అపజయాలకు అసలు ఏమాత్రం డౌన్ కాకుండా ఉంటారనమాట. ఈ రాశిలో జన్మించిన వారు తమ అంతర్గత ఆలోచనను ఎవరితోనూ షేర్ చేసుకోరు. అదేవిధంగా ఈ రాశి వారు ఇతరుల యొక్క కుయుక్తులకు అంటే వారి యొక్క ఆలోచనలకు అసలు ఏమాత్రం లొంగారనమాట. ఈ యొక్క రాశి వారు ప్రతి రంగంలో కూడా కింగ్ లాగా రాణిస్తారు. ఎందుకనంటే ఈ యొక్క తులారాశిలో జన్మించిన వ్యక్తులు శుక్రుడి యొక్క అనుగ్రహంతో పుట్టారు కాబట్టి, అంటే ఈ యొక్క రాశి వారికి అధిపతి శుక్రుడు కాబట్టి, శుక్రుడి యొక్క అనుగ్రహంతో ఈ యొక్క రాశి వారు పుట్టారు కాబట్టి వీరు ప్రతిసారి కూడా ఏది స్టార్ట్ చేసినా కూడా అందులో సక్సెస్ని సాధిస్తారు. శుక్రుడు అనేటటువంటి ఈ యొక్క గ్రహం ఈ యొక్క తులారాశి వారికి ప్రతిదీ ఇస్తుంది. అంటే కావాలి అని అనుకున్న ప్రతిదీ కూడా ఇస్తుంది. సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు ప్రతిదీ కూడా వీరికి దేనికి కూడా లోటు అనేది అసలు ఉండదనమాట. కారణం వీరు పుట్టినటువంటి గ్రహం, వీరి యొక్క రాశికి అధిపతి అయినటువంటి శుక్రుడే కారణం అనమాట. ఈ యొక్క రాశి వారికి ఇలా ప్రతి రంగంలో వీరు ఎందులో అడుగు పెట్టినా కూడా, ఏది స్టార్ట్ చేసినా కూడా అందులో తిరుగు అనేది ఉండదు. అంత సక్సెస్ఫుల్గా ఈ యొక్క రాశి వారు ఏ రంగంలో అయినా సరే, ఏది స్టార్ట్ చేసినా సరే ఈ యొక్క రాశి వారికి వెను తిరిగి చూసుకోవాల్సిన అవసరమే ఉండదనమాట. ఆ రేంజ్లో శుక్రుడు వీరికి సపోర్ట్ చేస్తారు. అదేవిధంగా టెక్నికల్ రంగాల ఉద్యోగులు కూడా ఈ యొక్క రాశి వారు ఉన్నత స్థాయికి చేరుకునే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. ఈ యొక్క రాశి వారు ఎక్కువగా వ్యాపారాలు రాణిస్తారని చెప్పాలి. వీరు కొత్త వ్యాపారాలను ప్రారంభించడానికి ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. ఒక్క దానిలో కాస్త పర్లేదు అని అనుకున్నా కానీ ఈ యొక్క రాశి వారు ఎక్కడ కూడా స్టాప్ చేయరు, దాన్ని కంటిన్యూ చేస్తారు.
చివరి వరకు వెళ్ళి సక్సెస్నే సాధిస్తారు. కానీ పెద్దలను కలిసి ఒక నిర్ణయం తీసుకోవటం వల్ల వీరికి బాగా లాభిస్తుంది. తాతల కాలం నాటి ఆస్తులు నిలబెట్టడానికి వీరు చాలా కృషి చేస్తుంటారు. తులారాశికి చెందినవారు విద్యా విషయాలపైన అత్యంత ఇష్టంతో ఉంటారు. వీరు సాంకేతిక రంగాల్లో అభివృద్ధిని సాధిస్తారు. తల్లిదండ్రుల కన్న కలల్ని నిజం చేస్తారు తులారాశి. ముఖ్యంగా వీరు టెక్నికల్ రంగాలలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. తులారాశి వారు యంగేజ్లో ఉన్నప్పుడు వారికి అదృష్టం నంబర్ 1గా కలిసి వస్తుంది. జీవితంలో ఎన్నో సుఖభోగాలను అనుభవిస్తారు. తరతరాలకు ఆదర్శంగా అంటే ఒక ఐకానిక్ స్టార్ లాగా కనిపిస్తారు ఈ యొక్క రాశి వారు. ఎందుకంటే వీరు చేసేది కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ప్రతి ఒక్కరిలాగా ఆలోచించారనమాట. చాలా డిఫరెంట్ వేస్లో ఆలోచిస్తూ ఉంటారు. The best ఆలోచిస్తుంటారు తులారాశి వారు. బంధువర్గంతో విభేదాలు వీరికి ఎక్కువగా ఉంటాయి. ఏ విషయంలో కూడా వేరే తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేనటువంటి యొక్క తులారాశి వారు రాజీ లేకుండా శ్రమిస్తారు. అంటే ఒక పని చేశారు అనుకోండి, అందులో కష్టంగా అనిపిస్తుంది అనుకోండి, అసలు ఆ పని అక్కడ స్టాప్ చేయరనమాట. అది తేలే వరకు దాన్ని చివరి వరకు ఖచ్చితంగా ఆ పని చేసి తీరుతారనమాట. ఇక ఆరోగ్య విషయానికి వస్తే వీరు శ్రద్ధ చూపించరు. కాస్త ఆరోగ్యం విషయాల్లో శ్రద్ధ చూపిస్తే వీరికి దేనికి లోటు ఉండదు. ఫలితంగా చిన్న చిన్న జ్వరాలు వంటివి కూడా వీరికి పెద్ద సమస్యలకు దారితీసి ఇబ్బందులు పెడుతుంటాయి. దీనికి తోడు బాల్యంలోని జబ్బులు కూడా ఈ యొక్క తులారాశికి చెందిన వ్యక్తులను వెంటాడుతూనే ఇబ్బంది పెడుతూనే ఉంటాయి. తులారాశి వారు సాంకేతిక విద్యలు రాణించడం వల్ల వీరికి నాలెడ్జ్ అనేది బాగా ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి మహర్దశ రాజయోగం, శని మహర్దశ రాజయోగం అనేది ఇవ్వడం జరుగుతుంది. తులారాశికి చెందిన వారిలో ఎక్కువ మంది ప్రేమ వివాహం చేసుకునేందుకు అవకాశాలు ఉన్నాయి. ఎందుకనంటే ఈ యొక్క తులారాశిలో జన్మించిన వ్యక్తులు చూడడానికి చాలా అట్రాక్టివ్గా ఉంటారనమాట. ప్రతి ఒక్కరిని ఇట్టే ఆకర్షించే గుణాలు వీరిలో ఉంటాయి. వీరి మాట తీరు, చేతలు కానీ ఏదైనా సరే చూసేవారికి చాలా బాగా నప్పుతాయన్నమాట. అందుకే వీరికి ఎక్కువగా ఎదుటి వారు ఇష్టపడే తత్వం ఉంటుంది కాబట్టి ప్రేమ వివాహాలు అవేందుకు చాలా ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఇక అందువలన ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకుని ముందుకు సాగుతుంటారు. సంసారంలో ఎటువంటి ఒడిదుడుకులు ఎదురైనా వాటిని సాల్వ్ చేసుకుంటారు ఎక్కువ తులారాశి వారు. తులారాశి వారికి సాహసోపేతమైన నిర్ణయాలు కలిసి వస్తాయి. ఆత్మీయులు, సన్నిహితులతో వచ్చిన విభేదాలు ఇబ్బందులకు గురిచేస్తాయి. మీ విషయంలో ఉన్నత స్థానంలో ఉన్నవారి వలన అన్యాయపు తీర్పులు అమలవుతుంటాయి. ముఖ్యంగా బాల్యంలో ఉన్నత స్థానాల్లో ఉన్నవారి వలన కుటుంబానికి అన్యాయం జరుగుతుంది. న్యాయపరమైన విషయాలు జీవితంలో చాలా ప్రాధాన్యతను సంతరించుకోకుండా జాగ్రత్త వహించాలి. ఇకపోతే ఈ రాశి వారు విలాసవంతమైన జీవితానికి కావాల్సిన సామాగ్రికి ఎక్కువగా డబ్బును వెచ్చిస్తూనే ఉంటారు. ఇక ఈ యొక్క రాశి వారికి సంబంధించి వీరు ఎవరైనా సరే ఇప్పుడు కోపం వచ్చిందనుకోండి, వెంటనే మర్చిపోతారు. అంటే వీరి నోటి నుంచి వచ్చిన మాటలు ఎంత పవర్ఫుల్గా ఉన్నా సరే ఎదుటి వారికి గుర్తుంటే కానీ వీరు అసలు గుర్తు పెట్టుకోరు. అప్పటికప్పుడు అనేస్తుంటారు, మళ్ళీ వెంటనే ఈ యొక్క రాశివారు నార్మల్ అయిపోతుంటారు. కోపం ఎంత త్వరగా వస్తుందో అంతే త్వరగా కూల్ అయిపోతుంటారు. ఇక తులారాశి వారికి ఈ యొక్క రాశివారికి సంబంధించి విదేశీయానం బాగా లాభదాయకంగా ఉంటుందని చెప్తున్నారు జ్యోతిష్య పండితులు. అంతేకాకుండా తులరాశిలో జన్మించిన వారికి ఎక్కువగా నాలెడ్జ్ ఎక్కువగా ఉంటుందన్నమాట.
ఇక వీరికి సంగీతం పట్ల ఎక్కువ మక్కువ ఉంటుంది. అలాగే వీరికి చాలా కోపం ఎంత త్వరగా వస్తుందో అంతే త్వరగా చల్లబడతారు అని చెప్పుకున్నాం కదా. మరి ఇది ఎలా సాధ్యమవుతుంది అంటే శుక్రుడు అనమాట. శుక్రుడు ఈ యొక్క రాశికి అధిపతి కాబట్టి ఆ శుక్రుడు యొక్క అనుగ్రహం వల్ల మాత్రమే వీరికి ఎంత త్వరగా కోపం వస్తుందో అంతే త్వరగా చల్లబడిపోతుంటారు. ఇక తులారాశి వారిలో మనో చాంచల్యం ఎక్కువగా ఉంటుంది. అంటే ఫ్లిప్ పర్సనాలిటీ అంటారు కదా, ఆ విధంగా ఉంటారనమాట ఈ యొక్క రాశి వారు. తులారాశి వారు ఎంత డబ్బు సంపాదించినా దాన్ని ఖర్చు పెడుతూ ఉంటారు. అందువలన వీరు తమ సంపదను స్థిరాస్తులకి మార్చుకుంటే భవిష్యత్తులో డబ్బుకి ఎటువంటి లోటు ఉండదు. వీరికి అనుకోని ఖర్చులు వస్తుంటాయి కాబట్టి డబ్బులు వృధా చేయకుండా స్థిరాస్తిగా మార్చుకుంటే మంచిది. అలాగే మార్చి 10వ తేదీ సోమవారం నాడు తులారాశి వారికి డబ్బు నగల విషయంలో జరిగేది కనుక మీకు తెలిస్తే నిజంగా మీరు ఏమిటి ఇలా జరిగిందేమిటి అని ఖచ్చితంగా ఆలోచిస్తారు. మరి అదేంటి అంటే మీలో ఎవరైనా సరే రీసెంట్గా గోల్డ్ కనుక కొంటే చాలా జాగ్రత్తగా ఉండండి, చాలా జాగ్రత్తగా భద్రపరచుకోండి. ఎందుకు ఇలా చాలా జాగ్రత్తగా ఉండాలని అంటున్నాము అంటే మీరు కొన్న నగల్ని దాచిపెట్టుకోవాల్సిందే. ఇంట్లో సేఫ్టీ లేదు అనుకుంటే బ్యాంకులో దాచిపెట్టుకోండి. ఇకపోతే ఈ సమయంలో మీ వద్ద డబ్బు ఉంటే వెంటనే ఆ డబ్బును తీసుకెళ్లి బ్యాంకులో వేసేయండి. ఎందుకు ఇలా అనడం జరుగుతోంది అని అంటే మార్చి 10వ తేదీ సోమవారం తులారాశి వారికి డబ్బు నగల విషయంలో దోపిడీ జరిగే సూచనలు కనబడుతున్నాయని జ్యోతిష శాస్త్ర పండితులు అంచనా వేసి మరీ చెబుతూ ఉన్నారు. అందుకే డబ్బు నగల్ని జాగ్రత్తగా భద్రపరచుకోండి తులారాశి వారు. ఇకపోతే వివిధ రకాల సమస్యలు కష్టాల నుంచి బయటపడడానికి, అనేక రంగాల్లో మంచి ఉన్నత ఫలితాలను సాధించడానికి, జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవటానికి తులారాశి వారు ఇప్పుడు మనం చెప్పుకోబోయే జ్యోతిష పరిహారాలను ఫాలో అయితే ఎటువంటి లోటు ఉండదు. మరి అవేంటో ఇప్పుడు మనం చూసేద్దామా? తులారాశిలో జన్మించినటువంటి చిత్త నక్షత్ర జాతకులు త్రిముఖి రుద్రాక్షను, స్వాతి నక్షత్ర జాతకులు అష్టముఖి రుద్రాక్షను, విశాఖ నక్షత్ర జాతకులు పంచముఖి రుద్రాక్షను ధరిస్తే తులారాశి వారికి తిరుగనేది ఉండదని జ్యోతిష శాస్త్ర పండితులు చెబుతున్నారు. ఈ రాశికి చెందిన వారు ఎవరైతే ఉంటారో వారికి కలిసి వచ్చే రంగులు తెలుపు, ఆకుపచ్చ, పసుపు. పసుపు రంగు కలిగిన వస్త్రాలను ధరించటం వల్ల మానసిక శాంతి కూడా చేకూరుతుంది. ఈ రంగులు అనే వీరి జీవితం 10 కాలాల పాటు పచ్చగా సాగుతూ ఉంటుంది. తులారాశి వారికి దైవభక్తి ఎక్కువ. ఈ రాశి వారు ఉన్నత స్థానాలను అధిరోహించాలంటే లక్ష్మీ పూజ చేయడం ఎంతో శ్రేష్టకరం. ఇకపోతే తులారాశికి చెందిన వారి అదృష్ట సంఖ్యలు 1, 2, 4. వీరికి శుక్రవారం, బుధవారం, శనివారం కలిసి వచ్చే రోజులనే చెప్పాలి. ఇక ఆ రోజుల్లో వీరు ఏ పని ప్రారంభించినా కూడా శుభ ఫలితాలను ఇవ్వడం జరుగుతుంది ఆ యొక్క దైవం. ఇక మిగిలిన రోజుల్లో నూతన పనులు తలపెట్టకపోవడం మంచిది. ఆపదలో ఉన్న వారికి వీలైనంత సాయం చేయండి. మరియు శనివారాల్లో శని దేవాలయానికి వెళ్ళి నల్ల శనగలు ప్రసాదం, నల్ల నువ్వులు మరియు బెల్లం కలిపిన ఈ విధంగా తయారు చేసిన తీపి వంటకం పంచిపెట్టండి, మేలు జరుగుతుంది. మీరు ప్రతిరోజు లేదా శుక్రవారాలు అమావాస్య రోజుల్లో తప్పకుండా శ్రీ సూక్త స్తోత్రం పఠించండి. మీకు ప్రతిదీ కూడా మీరు ఏదైతే లేదు అనుకుంటారో అవి ఖచ్చితంగా మీ కాళ్ళ దగ్గరికి వస్తాయి. ఇకపోతే ఈ యొక్క రాశి వారికి సంబంధించి శనివారం ఆంజనేయ స్వామి దేవాలయంలోకి వెళ్ళి నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఇలా చేయటం వల్ల మీ యొక్క వ్యాపార అభివృద్ధి అనేది నంబర్ 1గా సాగుతూనే ఉంటుంది. సో చూశారు కదా, మార్చి 10వ తేదీ సోమవారం నాడు తులారాశి వారికి డబ్బు నగల విషయంలో జరిగేది ఏంటి? అలాగే మీలో ఎవరైనా అనేక ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతూ ఉంటే లాస్ట్లో మనం చెప్పుకున్న జ్యోతిష పరిహారాలను ఫాలో అయితే ఇలాంటి ఫలితాలను మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క పరిహారం పాటించడం వల్ల చక్కటి ఫలితాలను త్వరలోనే చూస్తారు తులారాశి వారు. సో మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి. అదేవిధంగా ఫస్ట్ ఈ వీడియో చూసిన వెంటనే మీరు లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ మీద క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.